విశాఖ నగరంలో జగన్నాథ స్వామి రథోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఏటా పూరి జగన్నాథ స్వామి రథోత్సవం సందర్భంగానే విశాఖ నగరంలో కూడా రథోత్సవాన్ని నిర్వహించటం ఆనవాయితీగా వస్తుంది. నగరంలోని ఆల్ ఇండియా రేడియో వద్ద ఉన్న జగన్నాథ స్వామి ఆలయ నిర్వాహకులతో పాటుగా ఇస్కాన్ ఆలయ నిర్వాహకులు సంయుక్తంగా ఈ రథోత్సవాన్ని నిర్వహిస్తారు. ఏటా ఈ ఆనవాయితీని కొనసాగిస్తూ ఈ ఏడాది కూడా ఘనంగా రథోత్సవాన్ని నిర్వహించారు. ఆల్ ఇండియా రేడియో దగ్గర ఉన్న జగన్నాథ స్వామి ఆలయం నుంచి ప్రారంభమైన రథోత్సవం నగరంలోని బీచ్ రోడ్డు గుండా కొనసాగింది. ఆదివారం కూడా కావటంతో బీచ్ రోడ్డులో పెద్ద ఎత్తున స్వామివారి రథోత్సవాన్ని తిలకించి రథాన్ని లాగేందుకు భక్తులు పోటీ పడ్డారు. దీంతో బీచ్ రోడ్లో సందడి వాతావరణం నెలకొని ఉంది. రథోత్సవం సందర్భంగా చిరుజల్లులు కురిచి వాతావరణం కూడా ఆహ్లాదకరంగా మారటంతో భక్తులు భక్త పారవస్యంలో మునిగిపోయారు. బీచ్ రోడ్లో ప్రసాదాల పంపిణీని కొనసాగించారు.
హలో సార్, ఇలాగ ఫార్టీ టూ ఇలా అవుతుంది సార్ అమౌంటు.
వైఎంసీఏ నుంచి ఈ రథోత్సవం కొనసాగింది. ఆర్కే బీచ్ మీదుగా తిరిగి ఆల్ ఇండియా రేడియో వద్ద ఉన్న జగన్నాథ స్వామి ఆలయం వరకు కూడా ఈ రథోత్సవం కొనసాగింది. పూర్తి స్థాయిలో కూడా భక్తులు ఆద్యంతం ఈ రథోత్సవంలో పాల్గొని తమ భక్తి భావాన్ని ప్రదర్శించారు. విశాఖ నగరంలో జగన్నాథ స్వామి రథోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఏటా పూరి జగన్నాథ స్వామి రథోత్సవం సందర్భంగానే విశాఖ నగరంలో కూడా రథోత్సవాన్ని నిర్వహించటం ఆనవాయితీగా వస్తుంది. నగరంలోని ఆల్ ఇండియా రేడియో వద్ద ఉన్న జగన్నాథ స్వామి ఆలయ నిర్వాహకులతో పాటుగా ఇస్కాన్ ఆలయ నిర్వాహకులు సంయుక్తంగా ఈ రథోత్సవాన్ని నిర్వహిస్తారు. ఏటా ఈ ఆనవాయితీని కొనసాగిస్తూ ఈ ఏడాది కూడా ఘనంగా రథోత్సవాన్ని నిర్వహించారు. ఆల్ ఇండియా రేడియో దగ్గర ఉన్న జగన్నాథ స్వామి ఆలయం నుంచి ప్రారంభమైన రథోత్సవం నగరంలోని బీచ్ రోడ్డు గుండా కొనసాగింది. ఆదివారం కూడా కావటంతో బీచ్ రోడ్డులో పెద్ద ఎత్తున స్వామివారి రథోత్సవాన్ని తిలకించి రథాన్ని లాగేందుకు భక్తులు పోటీ పడ్డారు. దీంతో బీచ్ రోడ్లో సందడి వాతావరణం నెలకొని ఉంది. రథోత్సవం సందర్భంగా చిరుజల్లులు కురిచి వాతావరణం కూడా ఆహ్లాదకరంగా మారటంతో భక్తులు భక్త పారవస్యంలో మునిగిపోయారు. బీచ్ రోడ్లో ప్రసాదాల పంపిణీని కొనసాగించారు.
హలో సార్, ఇలాగ ఫార్టీ టూ ఇలా అవుతుంది సార్ అమౌంటు.
వైఎంసీఏ నుంచి ఈ రథోత్సవం కొనసాగింది. ఆర్కే బీచ్ మీదుగా తిరిగి ఆల్ ఇండియా రేడియో వద్ద ఉన్న జగన్నాథ స్వామి ఆలయం వరకు కూడా ఈ రథోత్సవం కొనసాగింది. పూర్తి స్థాయిలో కూడా భక్తులు ఆద్యంతం ఈ రథోత్సవంలో పాల్గొని తమ భక్తి భావాన్ని ప్రదర్శించారు.
విశాఖ నగరంలో జగన్నాథ స్వామి రథోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఏటా పూరి జగన్నాథ స్వామి రథోత్సవం సందర్భంగానే విశాఖ నగరంలో కూడా రథోత్సవాన్ని నిర్వహించటం ఆనవాయితీగా వస్తుంది. నగరంలోని ఆల్ ఇండియా రేడియో వద్ద ఉన్న జగన్నాథ స్వామి ఆలయ నిర్వాహకులతో పాటుగా ఇస్కాన్ ఆలయ నిర్వాహకులు సంయుక్తంగా ఈ రథోత్సవాన్ని నిర్వహిస్తారు. ఏటా ఈ ఆనవాయితీని కొనసాగిస్తూ ఈ ఏడాది కూడా ఘనంగా రథోత్సవాన్ని నిర్వహించారు. ఆల్ ఇండియా రేడియో దగ్గర ఉన్న జగన్నాథ స్వామి ఆలయం నుంచి ప్రారంభమైన రథోత్సవం నగరంలోని బీచ్ రోడ్డు గుండా కొనసాగింది. ఆదివారం కూడా కావటంతో బీచ్ రోడ్డులో పెద్ద ఎత్తున స్వామివారి రథోత్సవాన్ని తిలకించి రథాన్ని లాగేందుకు భక్తులు పోటీ పడ్డారు. దీంతో బీచ్ రోడ్లో సందడి వాతావరణం నెలకొని ఉంది. రథోత్సవం సందర్భంగా చిరుజల్లులు కురిచి వాతావరణం కూడా ఆహ్లాదకరంగా మారటంతో భక్తులు భక్త పారవస్యంలో మునిగిపోయారు. బీచ్ రోడ్లో ప్రసాదాల పంపిణీని కొనసాగించారు.
హలో సార్, ఇలాగ ఫార్టీ ఎయిట్ ఇలా అవుతుంది సార్ అమౌంట్.
వైఎంసీఏ నుంచి ఈ రథోత్సవం కొనసాగింది. ఆర్కే బీచ్ మీదుగా తిరిగి ఆల్ ఇండియా రేడియో వద్ద ఉన్న జగన్నాథ స్వామి ఆలయం వరకు కూడా ఈ రథోత్సవం కొనసాగింది. పూర్తి స్థాయిలో కూడా భక్తులు ఆద్యంతం ఈ రథోత్సవంలో పాల్గొని తమ భక్తి భావాన్ని ప్రదర్శించారు. విశాఖ నగరంలో జగన్నాథ స్వామి రథోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఏటా పూరి జగన్నాథ స్వామి రథోత్సవం సందర్భంగానే విశాఖ నగరంలో కూడా రథోత్సవాన్ని నిర్వహించటం ఆనవాయితీగా వస్తుంది. నగరంలోని ఆల్ ఇండియా రేడియో వద్ద ఉన్న జగన్నాథ స్వామి ఆలయ నిర్వాహకులతో పాటుగా ఇస్కాన్ ఆలయ నిర్వాహకులు సంయుక్తంగా ఈ రథోత్సవాన్ని నిర్వహిస్తారు. ఏటా ఈ ఆనవాయితీని కొనసాగిస్తూ ఈ ఏడాది కూడా ఘనంగా రథోత్సవాన్ని నిర్వహించారు. ఆల్ ఇండియా రేడియో దగ్గర ఉన్న జగన్నాథ స్వామి ఆలయం నుంచి ప్రారంభమైన రథోత్సవం నగరంలోని బీచ్ రోడ్డు గుండా కొనసాగింది. ఆదివారం కూడా కావటంతో బీచ్ రోడ్డులో పెద్ద ఎత్తున స్వామివారి రథోత్సవాన్ని తిలకించి రథాన్ని లాగేందుకు భక్తులు పోటీ పడ్డారు. దీంతో బీచ్ రోడ్లో సందడి వాతావరణం నెలకొని ఉంది. రథోత్సవం సందర్భంగా చిరుజల్లులు కురిచి వాతావరణం కూడా ఆహ్లాదకరంగా మారటంతో భక్తులు భక్త పారవస్యంలో మునిగిపోయారు. బీచ్ రోడ్లో ప్రసాదాల పంపిణీని కొనసాగించారు.
హలో సార్, ఇలాగ ఫార్టీ ఎయిట్ ఇలా అవుతుంది సార్ అమౌంట్.
వైఎంసీఏ నుంచి ఈ రథోత్సవం కొనసాగింది. ఆర్కే బీచ్ మీదుగా తిరిగి ఆల్ ఇండియా రేడియో వద్ద ఉన్న జగన్నాథ స్వామి ఆలయం వరకు కూడా ఈ రథోత్సవం కొనసాగింది. పూర్తి స్థాయిలో కూడా భక్తులు ఆద్యంతం ఈ రథోత్సవంలో పాల్గొని తమ భక్తి భావాన్ని ప్రదర్శించారు.